హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఆహ్, చంద్రబాబు నాయుడు గారు కొన్ని శ్వేతపత్రం, వైట్ పేపర్ అనేది రిలీజ్ చేస్తున్నారు. ఎక్కడ కుంభకోణాలు జరిగినాయి, ఏంటి అసలు ప్రజెంట్ ఆంధ్ర రాష్ట్ర ప్ర పరిస్థితి ఏంటి అని ఒక దాని మీద కూర్చున్నారు చంద్రబాబు నాయుడు గారు. సో దాన్ని పట్టుకొని వైఎస్ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఇచ్చిన సిక్స్ సూపర్ సిక్స్ ఏదైతే హామీలు ఇచ్చారో ఇప్పటిదాకా అమలు ఎందుకు జరపలేదని వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు.
చెయ్యరు, చెయ్యరు, సూపర్ సిక్స్ చెయ్యరు.
క్వశ్చన్ చేస్తున్నారు సూపర్ సిక్స్ అనేది.
ఏంటి ఏంటంటే ఈయనకేంటి ప్రాబ్లము?
అంటే మినిమం ఒక టైం అంటూ ఇవ్వాలి కదా ఇప్పుడు.
ఎందుకు టైం? అదే టైం ఇవ్వాలి, అదే నేను అంటున్నాను. చెయ్యరు, వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు చేస్తారు. ఇప్పుడు ఎవరు ఈయనకి చెప్పాలా? జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళు చెప్పాలా మేము ఇప్పుడు చేసాము చేస్తామని చెప్పాలా? వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు వాళ్ళు చేస్తారు. చెప్పింది వాళ్ళు ఎవరికి చెప్పారు? జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాలా? ప్రజలకి చెప్పారు. ప్రజలు అడుగుతారు, నీకెందుకు నీ పని నువ్వు చూసుకో.
ప్రజల తరపున నేను అడుగుతున్నాను అంటారు.
ప్రజల తరపున ప్రజలు చీకొట్టారు కదా నిన్ను, ఇంకా నీకెందుకు ప్రజల తరపు గొడవ? అయితే ఇక్కడ ఏంటంటే ప్రాబ్లము, నలభై యాభై మ్యాక్సిమం టూ మంత్స్ ఇంకా పూర్తిగా అవ్వాల. ఫస్ట్ పాయింట్, ఆల్రెడీ డెఫిసిట్లో ఉండి భయంకరమైన అప్పుల్లో ఉన్న రాష్ట్రం ఇది. ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రాలు కాదు, అన్ని రాష్ట్రాలు అప్పుల్లోనే ఉన్నాయి. వీళ్ళు చెప్పినట్టు పద్నాలుగు లక్షల కోట్లు ఏం కాదు అది, నాలుగైదు లక్షల కోట్లు నిన్న కూడా పార్లమెంట్లో చెప్పారు వాళ్ళు.
అవును.
సో అది పెద్ద ఇష్యూ కాదు. బట్ ఇప్పుడు చేయాలంటే ఉండే కష్టాలు వాళ్ళకు ఉండే, వాళ్ళకుండే ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. ఆరు నెలల్లో సెట్ అయిపోవాలిగా, సెట్ అయ్యి చేసుకుంటాను చేస్తారు. ఇప్పుడు వీళ్ళు కూడా వచ్చినప్పుడు పోయినసారి టూ థౌజండ్ నైన్టీన్లో వీళ్ళు వచ్చినప్పుడు మేము అది ఇస్తాం ఇది ఇస్తాం అన్నారు. ఏం చేశారు? ఆ పెన్షన్లు ఐదు ఐదు వందలు పెంచుకుంటూ వచ్చారు, నాలుగు వేలు ఇస్తాం అన్నది. అట్లాగే ఉంటాయి వీళ్ళవి కూడా. ఎవళ్ళ ప్రామిస్ వాళ్ళు చేయాలి. మద్య నిషేధం తీసేస్తాం అన్నారు, చేశారు వాళ్ళు.
చేయలే.
సో ఎట్లా ఉండే బెల్ట్ షాపులు చేశారు, నిజంగా చేశారు చేశారు వాళ్ళు కొన్ని మంచి పనులు చేశారు.
బెల్ట్ షాపులు రద్దు చేశాను అంటున్నారు వాళ్ళు.
అన్ఫార్చునేట్గా ఏంటంటే వాళ్ళు చెప్పుకోలేదు. ఇప్పుడు కానీ చెప్పు సామంటున్నా, అదే నేను ఇందాక చెప్పింది. ఇప్పుడు ఈ ఢిల్లీ వెళ్ళి ఏడిసే బదులు ఇక్కడ కూర్చుని, బాబు నేను ఇది చేశాను, ఇది మంచి చేశాను, చెడు చేశాను, తప్పు చేస్తే తప్పు అని ఒప్పుకోండి, ఒప్పు చేస్తే ఒప్పు చేశాను చెప్పండి. ఇప్పటికైనా నీకు చెప్పుకునే దమ్ము లేదు, సిగ్గు లేకుండా అక్కడికి వెళ్ళి ఢిల్లీలో కూర్చుని ఏడిస్తే ఏమొస్తుంది? ఇప్పుడు మీరు చంపినప్పుడు వాళ్ళు వాళ్ళు అట్టే పారిపోయారు, కకలా వికలం అయిపోయారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు చేస్తారు, న్యాచురల్గా పగ సాధిస్తారు వీళ్ళు. సో బట్ అది ఏమైనా ఆవేశం ఒక ఆరు నెలలు ఉంటుంది. ఇప్పుడు ప్రజలు ఆగలేరు కదా, ఆగే పరిస్థితి లేదు, ప్రజల్ని ఆపలే పరిస్థితి నాయకులకు కూడా లేదు. సో అందుకనే ఇది జరుగుతూ ఉంటుంది అట్లా.
జగన్మోహన్ రెడ్డి గారు <clears throat> Delhi వెళ్ళారు. అదే సమయంలో ఆంధ్ర రాష్ట్రంలో అసెంబ్లీ జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డిని పులివెందుల ప్రజలు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ ఒక పార్టీకి కానీ ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ అనేది ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? అసెంబ్లీకి వెళ్ళి ప్రజా సమస్యల గురించి చర్చించండి, వాళ్ళు ఏదైనా ప్రజలకి వ్యతిరేకంగా ఏదైనా బిల్లులు తీసుకొస్తే వీళ్ళు ప్రశ్నించాలి, క్వశ్చన్ చేయాలి, ఆ బిల్లు రద్దు చేసే కార్యక్రమం చేయాలి. అసెంబ్లీ జరుగుతుండగా ఆయన ఢిల్లీ వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ అంటారు సార్? ఒక ప్రజల చేత ఎన్నుకోబడిన
అది తప్పు, అది ఇందాక చెప్తున్నాను కదా. అసలు ఢిల్లీ వెళ్ళటం ఏంటి అసలు?
అసెంబ్లీ జరుగుతుంటే ఢిల్లీ వెళ్ళటం ఫస్ట్ తప్పు, అసెంబ్లీకి వెళ్ళకపోవటం తప్పు. ఫస్ట్ డే వెళ్ళాడు, ఇంకెళ్తాడేమో అనుకుంటే గబుక్కుని ఢిల్లీ వెళ్ళాడు. అంటే అసెంబ్లీ తప్పుకుంటానికి ఢిల్లీ డ్రామా ఇదంతా.
అంతే.
ఈయన అసెంబ్లీలో కూర్చొని వాళ్ళు తిడితే తిడతారు, కొడితే కొడతారు. ఈయన చెప్పాల్సింది ఈయన చెప్పాలి కదా. ఈయన ఈయన ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతా, ఇంకెవరో మాట్లాడతా, అందరూ ఈ గవర్నమెంట్ ఇది ఇది తప్పు చేసింది అన్నారు. ఆయన లే ఉండుంటే ఈ మాజీ ముఖ్యమంత్రిగా లేచి అపోజిషన్ నాయకుడిగా, అంటే అట్లీస్ట్ అపోజిషన్ పార్టీగా గుర్తింపు లేకపోయినా అపోజిషన్ నాయకుడే కదా ఆయన. ఆయన లేచి చెప్పొచ్చు కదా, అయ్యా మేము ఇది చేసాం ఇది చేసాం చెప్పుకుంటాను. ఐదు నిమిషాలు ఇస్తారు, పదకొండు మంది ఉన్నారు కాబట్టి. గతంలో కూడా ఇరవై మూడు మంది ఉన్నారు, మీకు ఇంతే టైం ఇస్తామని చెప్పేవారు కదా వాళ్ళు సెక్ర స్పీకర్ గారు.
అసెంబ్లీకి వెళ్తే తెలిసేది ఎంత.
అట్లాగే పదకొండు మందే ఉన్నారు, మీకు ఇంతే టైం, ఎంత టైం ఇచ్చినా ఈయనకే ఇస్తారు. ఎందుకంటే అందులో నలుగురు ఐదుగురు మళ్ళీ కొత్త వాళ్ళు పదకొండు మందిలో, మిగిలిన వాళ్ళు ఎవరు మాట్లాడేవాళ్ళు కదా, ఈయనే మాట్లాడాలి. ఈయన ఉండి మాట్లాడుకుంటే ఈయన సేఫ్ గార్డ్ చేసుకుని ఈయన స్కిన్ సేవ్ అవుతుంది. ఈయన తప్పించుకుని తిరుగుతూ ఉంటే వాళ్ళు చెప్పే దొంగతనాలన్నీ నిజమే అనుకుంటారు. నిజమైతే నిజం, నిజం ఆయన పారిపోతున్నాడు కాబట్టి నిజమని నమ్మేయాల్సిన అవసరం అందరికీ ఉంది కూడా.
అది కరెక్టేనా సార్?
అంతేగా మరి.
ఏదైతే మీరు చెప్పారో షర్మిల గారు కూడా అదే చెప్పారు. ఏమని చెప్పారంటే అసెంబ్లీకి వెళ్తే మీరు మాట్లాడాలే తప్ప అలా దొంగచాటుగా అక్కడికి వెళ్ళి మీరు ఏదో తప్పు చేసినట్టే తప్పు చేశారు కాబట్టి మీరు ఢిల్లీ వెళ్తున్నారని షర్మిల గారు.
తప్పు అట్లాగే అనిపిస్తుంది. తప్పు చేయకపోతే ధైర్యంగా వచ్చి కూర్చుని అసెంబ్లీలో కూర్చుని మేము చేయలేదని చెప్పండి, మీరు చేసిన మంచి ఏంటో చెప్పండి. అసెంబ్లీలో ఏముంటుంది, అరుస్తారు. డెఫినెట్గా నూట అరవై ఒక్క మంది ఉన్నారు కాబట్టి కేకలేస్తారు, మీదెక్కి తొక్కేస్తారు, ఏమైనా చేస్తారు. చెప్పు, మీరు చేయలే వాళ్ళు ఇరవై మూడు మంది ఉన్నప్పుడు వాళ్ళు వెళ్ళిపోయేదాకా మీరు ఊరుకున్నారా? ప్రతిరోజు అసెంబ్లీ నుంచి వాళ్ళని తీసుకెళ్ళి బయట పడేశారు కదా. మరి ఇవాళ మీకు అదే ఉంటుంది. బట్ మీరు చెయ్యండి, సాధించండి. ఇప్పుడు మంచి చేస్తానికి మీరు ప్రయత్నం ఇప్పుడు చేయాలి కదా. ఊరికే కూర్చుని ఢిల్లీ వెళ్ళి మోడీ గారి దగ్గర చెప్పుకుంటే ఏమొస్తుంది? మోడీ గారితో మాట్లాడితే ఏంటి, మోడీ రాష్ట్రపతి పాలన కావాలా? ఆరు రెండు నెలలు అవ్వకుండా రాష్ట్రపతి పాలన పెట్ట పిచ్చి పిచ్చిగా ఉంది వీళ్ళకి. ఏం డ్రామాలు చేస్తున్నారు వీళ్ళు? ఈ ఇట్లా చేసుకుంటే ఇక డెఫినెట్గా సిక్స్ మంత్స్లో పార్టీ మూసేస్తారు. ఆ ఉన్న పది మంది కూడా పోతారు, ఈయన ఒక్కడే ఉంటాడు. ఈయన కూడా బాగలేదులే అని రిజైన్ చేసి ఇతను వ్యవసాయం చేసుకుంటాడు గుంటూరు అక్కడ బెంగళూరు వెళ్ళి.
సో అదే పది మంది, సో ఎవరైతే ఒక టెన్ మెంబర్స్ ఉన్నారో ఆయన వెనక ఏదైతే ప్రజెంట్ ఎమ్మెల్యేస్ వైఎస్ఆర్సీపీ వైపు ఎవరైతే టికెట్ తీసుకుని ఓడిపోయారో మాజీ ఎమ్మెల్యేస్, అందులో చాలామంది టీడీపీ. నిన్న కూడా ఒక మా మాజీ ఎమ్మెల్యే పొన్నూరు ఎమ్మెల్యే కిలారి రోశయ్య గారు కూడా రాజీనామా చేసి రాజీనామా చేశారు ప్రజెంట్. సో అలాగే రాజీనామాల పర్వం నడుస్తానే ఉంది. సో ఎందుకని సార్ వాళ్ళని ప్రశ్నిస్తే ఎందుకు మీరు రాజీనామా చేశారని ప్రశ్నిస్తే వాళ్ళు ఏమంటున్నారంటే జగ జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు మమ్మల్ని సరిగ్గా దేకలేదు. జగన్మోహన్ రెడ్డి గారు సరిగ్గా అపాయింట్మెంట్స్ కూడా ఇవ్వని పరిస్థితి ఎమ్మెల్యేస్ కానీ ఎంపీస్ కానీ. ఎవరో ఎమ్మెల్యేస్ ఆయన దగ్గరికి వెళ్ళినా కానీ బయట అక్కడ కూర్చొని ఒక గంటలు గంటలు కూర్చునే తప్ప మా ప్రజా సమస్యల గురించి మాట్లా సరిగ్గా మా మాట్లాడడానికి టైం కూడా ఇవ్వలేదు. ఏమనంటే ధనుంజయ సిఎస్ ధనంజయ రెడ్డి గారికి బుక్ ఆ పేపర్ ఆయన దగ్గరికి వెళ్ళిందంటే చాలు, అది మనకి ఇంకా క్వశ్చన్ మార్కే, అసలు పేపర్ కింద పడేస్తారు, దాని గురించి అసలు పట్టించుకోరు, నిధులు అనేది రిలీజ్ చేయరు. ఎవరైతే కాంట్రాక్టర్స్ ఉన్నారో సీసీ రోడ్లు కానీ ఎవరైతే పని చేపించి ఎవరైతే కాంట్రాక్టర్స్ ఉన్నారో వాళ్ళందరూ బాగా నష్టపోయారు, వాళ్ళ ఆస్తులు అమ్మే పరిస్థితి వచ్చింది. అలాగే చాలామంది మాజీ ఎమ్మెల్యేస్ ఉన్నారు. సో ఈ సినారియో చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది సార్?
మనకు అనిపించేది ఏముంది, పాపం వాళ్ళ జీవితాలు అట్ట అయిపోయింది, బాధపడుతుంది తప్ప ఏముంటుంది, ఏం లేదు. అంటే మీరు ఈ ఆంధ్ర రాష్ట్రం పరిస్థితి అది. ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినప్పుడు ఇదే పరిస్థితి ఉండింది. చంద్రబాబు నాయుడు గారు ఇదే చేశారు. అప్పుడు కూడా వాళ్ళ ఎమ్మెల్యేలు మమ్మల్ని లోపల రానివ్వలేదు, మమ్మల్ని మాట్లాడనివ్వలేదు అని వాళ్ళంతా చంద్రబాబు నాయుడు గారి మీద కంప్లైంట్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయినాక. అంటే నేను అనేది ఏంటంటే ఈ ఎమ్మెల్యేల మానసిక స్థితి తప్పు. ఏ పార్టీ వాళ్ళైనా వాళ్ళు పార్టీ గెలిచినంతసేపు మా నాయకుడి కంటే దేవుడు లేడు అని చెప్తారు.
ఓకే.
పార్టీ ఓడిపోయినాక మా నాయకుడు మమ్మల్ని మోసం చేశాడు, ఐదేళ్ళు మమ్మల్ని లేక దేకలేదు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఆ పార్టీ వాళ్ళు అట్లాగే చెప్పారు, ఈ పార్టీ వాళ్ళు అట్లాగే చెప్తున్నారు. సో ఎవరు ఎక్కువ దుర్మార్గులు అనేది అప్పుడు ఆలోచించుకోవాల్సింది వాళ్ళు. అండ్ వీళ్ళు పార్టీలు మారిపోతారు, ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి, ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి వెళ్ళిపోతూనే ఉంటారు. సో వాళ్ళకి వాళ్ళకి అంటే ఒక నైతికత లేదు.
అది కామన్ అంటారా పాలిటికల్?